రెండవ దినవృత్తాంతాల గ్రంథములోనికి వెళ్ళినట్లయితే ముప్పైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో చూసినట్లయితే ఆయన అంటున్నాడు, అప్పుడు లేవీయులైన యాజకులు లేచి జనులను దీవింపగా వారి మాటలు వినబడెను, వారి ప్రార్థన ఆకాశమందు ఆకాశమునున్న పరిశుద్ధ నివాసమును చేరెను. వారు చేస్తున్న ప్రార్థన వారు చేస్తున్న ప్రార్థన ఆకాశమునున్న పరిశుద్ధ నివాసమునకు చేరింది. నువ్వు చేసిన ప్రార్థన ఇల్లు బయటికి వెళుతుందో లేదో ఒక్కసారి నీవు తెలుసుకో. ప్రియమైన దేవునికి బిడ్డలారా, నీ ప్రార్థన నిన్ను స్వస్థపరుస్తుంది, నీ ప్రార్థన నిన్ను నడిపిస్తుంది, నీ ప్రార్థన నిన్ను బ్రతికిస్తూ ఉంది. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆయనని మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆయన నడిపిస్తున్న దేవుడు ఆయనే సర్వ సృష్టికర్త, ఆయనే ప్రేమగల దేవుడు. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనంలో చదివితే ఆయన అంటున్నాడు, నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడు ఉన్నావు, నీవు ఆసీనుడు ఉన్నావు అని అంటున్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆయన కీర్తనీయుడు, ఆయన కీర్తనీయుడు, ఆయన కీర్తించేవారు మనము ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. అదే కీర్తన గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసినట్లయితే, నేనైతే నీ కృపాతిశయములను బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయమును దిక్కును చూసి నమస్కరించెదనని ఇక్కడ కీర్తనకారుడు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. నీ మందిరములో ప్రవేశించెదను అంటున్నాడు. ఆయన మందిరములో మనము ప్రవేశించే వారిలాగా మనం ఉండాలి. ఆయన మందిరములో మనం జీవించే వారిలాగా మనం ఉండాలని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. నీ మందిరములో నేను నివసించాలి, నీ మందిరములో నేను జీవించాలి, నీ మందిరములో నిన్ను ఆరాధించాలి, నీ మందిరములో నేను కొనియాడబడాలని మనం ప్రార్థన చేసేవారిలాగా ఉండాలి.
ఇక్కడ కోరహు కుమారుడు ఒక గీతం పాడుతున్నాడు. అదే కీర్తన గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనంలో మనం చూసినట్లయితే, మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడు, బహు కీర్తనుడై ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, యెహోవా గొప్పవాడు, యెహోవా గొప్పవాడని సెలవిస్తూ ఉన్నాడు. మన దేవుడు గొప్పవాడు, ఆయన గొప్ప రక్షకుడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆయన గొప్ప రక్షకుడు, ఆయన జీవము కలిగిన దేవుడని నేను నమ్ముతూ ఉన్నాను. ఆయన అంటున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మ వారికి సమస్తము కూడా సాధ్యమే అని అంటున్నాడు. మనం నమ్మే వారిలాగా మనం ఉండాలి, మనం నమ్మే వారిలాగా ఉండాలి. అదే కీర్తన గ్రంథము డెబ్బై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం చూసినట్లయితే ఆయన మరి ఒక మాట మనకి సెలవిస్తూ ఉన్నాడు. నా దేవా, నేను కూడా నీ సత్యములను బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను కీర్తించెదను. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, చితారతో నిన్ను కీర్తించెదను అంటూ ఉన్నాడు. స్వరమండలముతో వాయిద్యముతో నిన్ను స్తుతించెదను అని అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. మనము ఆయనను కీర్తించేవారులాగా ఉండాలి, ఘనపరిచేవారులాగా ఉండాలి, ఆయనని స్తుతించేవారులాగా మనం ఉండాలని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అదే ఎజ్రాహీయుడైన ఏతాను రచించిన దైవధ్యానము కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో చూసినట్లయితే ఆయన మరి ఒక మాట మనకి తెలియపరుస్తున్నాడు. మా కేడెము యెహోవశము, మా రాజు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని వాడు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని వాడని చలవిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పరిశుద్ధ దేవుడు, ఆయన మహిమగల దేవుడని మనకి తెలియపరుస్తున్నాడు. ఇంకా అనేకమైన దేవుని యొక్క వాక్యాలు మనకి సెలవిస్తూ ఉన్నాయి. అయితే మరి యొక్క కొన్ని మాటలు మనం చూసుకుని నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. యిర్మీయా గ్రంథములోనికి మనం వెళ్ళినట్లయితే, యిర్మీయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయంలోనికి మనం వెళ్ళినట్లయితే ఆయన ఒక మాట మనకి తెలియపరుస్తున్నాడు. యిర్మీయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఐదో వచనములో చూసినట్లయితే, తమ దేవుడును సైన్యములధిపతియైన యెహోవా ఇశ్రాయేలు వారిని యూదా వారిని విసర్జింపలేదు, గాని ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి విరోధముగా తాము చేసిన అపరాధముతో వారి దేశము నిండి ఉన్నది అంటున్నాడు.
తమ దేవుడు సైన్యముల అధిపతి
మీరు దాని దోషములో నుండి నివసింపకుండునట్లు బబులోను నుండి పారిపోవుడి, మీ ప్రాణములను రక్షించుకొనుడి. ఇదే యెహోవా ప్రకారము అది చేసిన క్రియలను బట్టి ఆయన దానికి ప్రతీకారము చేస్తున్నాడు అని ప్రభు సెలవిస్తున్నాడు. మీ ప్రాణములను రక్షించుకొనుడి అని అంటున్నాడు. మన ప్రాణములను మనము రక్షించుకోవాలి. మన ప్రాణములను మనము ఎలా రక్షించుకోవాలి అనంటే యేసు క్రీస్తు ద్వారాగానే మనము రక్షింపబడాలి. యేసు క్రీస్తును మన హృదయములోనికి ఆయనని మనము ఆహ్వానించాలి. అప్పుడు మనము రక్షింపబడతాం. జీవము కలిగిన దేవుడిని మన హృదయములోనికి ఆయన్ని ఆహ్వానించాలి. ఆహ్వానించినప్పుడే ఆయన మనల్ని దీవిస్తాడు, ఆయన మనల్ని ప్రేమిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఒక మాట మనం చూసినట్లయితే మార్కు సువార్త మార్కు సువార్త మొదటి అధ్యాయము మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభై ఒకటవ నలభై ఒకటవ వచనమును మనం చూసినట్లయితే ఆయన ఇలాగంటున్నాడు, ఆయన కనికరము పడి చెయ్యి సాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు పరిశుద్ధుడు కమ్మని వానితో చెప్పును.
ఆయన కనికరము చెయ్య చాపి వానిని నాకు నీవు పరిశుద్ధుడు వానితో చెప్పెను. వెంటనే కుష్ఠరోగం
వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను, గనుక వాడు పరిశుద్ధుడాయెను.
కనుక వాడు
చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, యేసు క్రీస్తు పరిశుద్ధుడు గనుక పరిశుద్ధ కలిగిన దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఎప్పుడైతే ఆ కుష్ఠరోగిని వాడిని ఎప్పుడైతే ముట్టుకున్నాడో వాడు కూడా పరిశుద్ధుడైపోయాడు, పరిశుద్ధంగా మార్చబడిపోయాడట. చూడండి ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఇంకొక విషయం అంటున్నాడు, ఇరవై నాలుగో వచనంలో చూసినట్లయితే, మార్కు సువార్త మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూసినట్లయితే వాడు అంటున్నాడు, వాడు నజరేయుడైన యేసు మాతో నీకు మమ్మును నశింపజేయుటకు వచ్చితివా?
మాతో నీకేమి
నీవెవరో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడు అని అని కేకలు వేసెను. ప్రియమైన దేవునికి బిడ్డలారా, వీడు ఎటువంటి వాడు అనంటే సమాజ మందిరములో అపవిత్రాత్మ పట్టుకుని ఒక మనుష్యుడు. ఆ మనుష్యుడు అంటున్నాడు, ఎవరిని అంటున్నాడు అంటే పరిశుద్ధము కలిగిన దేవుడిని యేసుక్రీస్తు ప్రభువారిని అంటున్నాడు, ఉచ్చరిస్తున్నాడు. నజరేయుడగు యేసు, మాతో నీకు ఏమి? మమ్మల్ని నశింపు చేయుటకు వచ్చితివా? నీవెవరువో మాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడు అని కేకలు వేసెను. అందుకు యేసు ఊరుకుండము, వానిని విడిచి పొమ్మని దానిని గద్దింపగా ఆ అపవిత్రాత్మ వానిని విలవిలలాడించి పెద్ద కేక వేసి వారిని విడిచి వెళ్ళిపోయింది. చూడండి, సాతానుగాడే ఏమన్నాడు తెలుసా? నజరేయుడైన యేసు, నువ్వెవరువో నాకు తెలుసు, నువ్వు దైవ కుమారుడివి, నువ్వు క్రీస్తుకు కుమారుడు, నువ్వు క్రీస్తుకు దేవుని కుమారుడువు, నీ క్రీస్తు, నువ్వు దేవుని కుమారుడువు, నువ్వు పరిశుద్ధుడువు, నువ్వు నాకు తెలుసయ్యా, మమ్మల్ని నశింపజేయడానికి వచ్చావా అని వాడి కేకలు వేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, వాడిని విడిచిపెట్టి పో. ఒక్క మాటతో, యేసయ్య మాటతో వెంటనే విడిచి పారిపోయింది సాతాను. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, మరి యొక్క వాక్యం మనం చూసుకుని నేను ముగించటానికి ఇష్టపడుతున్నాను. యోహాను సువార్తలోనికి మనం వెళ్ళినట్లయితే, యోహాను సువార్తలోనికి మనం వెళ్ళినట్లయితే పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనములో మనం చూసినట్లయితే ఆయన ఒక మాట మనకి తెలియపరుస్తున్నాడు. నేనికను లోకములో ఉండను గాని మీరు లోకములో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చిస్తున్నాను, పరిశుద్ధుడనై పరిశుద్ధుడనై అయినా తండ్రి మనము ఏకమై యున్నలాగున వారును ఏకమై యుండును నట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. ప్రియమైన దేవునికి బిడ్డలారా, నీ నామమందు వారిని కాపాడుము అంటున్నాడు.
ఆయన పరిశుద్ధమైన దేవుడు, జీవము కలిగిన దేవుడు. ఆయన మహనీయుడు, మహోన్నతుడు, జీవము కలిగిన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం బ్రతికినంత కాలము కూడా ఎక్కడ ఉండాలి అని అంటే దేవుని యొక్క సన్నిధిలోను, దేవుని యొక్క మందిరములోను, దేవునిని కీర్తనలతోనూ చప్పట్లతోనూ వాయిద్యములతోనూ ప్రభుని.